హాయ్ అండి, welcome back to my channel. So Bigg Boss season 7 winner Pallavi Prashanth. So తనకైతే 35 lakhs worth check అయితే ఇచ్చారు. అలాగే 15 lakhs worth diamond jewellery ఇచ్చారు. అలాగే ఒక మారుతి సుజుకి కార్ని అయితే ప్రజెంట్ చేశారు. సో ఇన్ని బహుమతులు అయితే ఫస్ట్ పొజిషన్లో ఉన్న తనకైతే వచ్చాయి. సో మరి సెకండ్ పొజిషన్లో ఉన్న అమర్దీప్కి ఏమొచ్చాయో తెలుసా? సో తనకైతే ఎలాంటి డబ్బులు అయితే రాలేదండి. సో కాకపోతే తనకు ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు నాగార్జున గారు. అదేంటి అని అంటే, సో అమర్దీప్కి అయితే చిన్నప్పటి నుంచి కూడా తనకి రవితేజ గారు అంటే చాలా ఇష్టం అనమాట. తను రవితేజ గారి పెద్ద ఫ్యాన్ అనమాట. సో లైఫ్లో ఒక్కసారైనా తనని చూడాలి, తనని కలవాలి, తనతో పాటు యాక్ట్ చేయాలన్నది తన పెద్ద కోరిక అనమాట. సో అలాంటిది ఈ బిగ్ బాస్ ద్వారా తనైతే రవితేజ గారిని అయితే చూడడం జరిగింది. సో అలాగే రవితేజ గారితో కలిసి నటించే అవకాశాన్ని అయితే నాగార్జున గారు సో అమర్దీప్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పెద్ద అవకాశం అనేది తన లైఫ్లో సో తను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేనిది అనమాట. సో అంత పెద్ద గొప్ప అవకాశాన్ని తనకిచ్చినందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సో బిగ్ బాస్ విన్నర్ అయినా కూడా తను అంతగా హ్యాపీగా ఫీల్ అవ్వలేను, కానీ సో తనకి రవితేజ గారితో కలిసి నటించే అవకాశాన్ని ఇచ్చినందుకు సో తను విన్నర్ లాగే ఫీల్ అవుతున్నా అని అయితే అంటున్నారనమాట. సో చిన్నప్పటి నుంచి కూడా అమర్దీప్కి రవితేజ గారు అంటే చాలా ఇష్టం. సో తన మూవీస్ని అయితే ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా చూసేవారు. సో అలాంటి రవితేజ గారిని ఇప్పుడు కళ్ళ ముందైతే బిగ్ బాస్ సీజన్లో అయితే చూడడం జరిగింది అని సో చాలా హ్యాపీగా తన వర్డ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇంకా రవితేజ గారితో కలిసి తన మూవీ అనేది నటించడం అనేది చాలా హ్యాపీ మూమెంట్ తన లైఫ్లో. సో అది ఒక గ్రేట్ పొజిషన్కి వెళ్ళడమే కదా అని తను హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. సో ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన బిగ్ బాస్కి అలాగే నాగార్జున గారికి అయితే తను హ్యాపీగా ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నారు. సో ఎందుకంటే ఈ బిగ్ బాస్ అవకాశం వల్లే తనైతే రవితేజ గారిని అయితే చూడడం జరిగింది. అలాగే రవితేజ గారితో మూవీలో నటించడానికి కూడా సో ఈ ఆఫర్ని సో బిగ్ బాస్ వల్లే ఇచ్చారు కాబట్టి సో తను బిగ్ బాస్ టీంకి ఇంకా నాగార్జున గారికి బాగా రుణపడి ఉంటానని అయితే చెప్పారు. ఈ విధంగా రవితేజ గారి సినిమాలో అమర్దీప్కి అయితే ఒక ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో రాబోయే రవితేజ మూవీలో అయితే అమర్దీప్ అయితే కంపల్సరీగా తనతో పాటు యాక్ట్ చేస్తారు అని అయితే నాగార్జున గారు చెప్పడం జరిగింది. సో ఇది పెద్ద ఛాన్స్ అనమాట BB7లో. సో అమర్దీప్కి దక్కిన పెద్ద ఛాన్స్ అనమాట. సో ఇది సినిమా ఛాన్స్ అండి. సో రవితేజ గారితో కలిసి నటించడం అనేది అమర్దీప్కి చాలా హ్యాపీ మూమెంట్. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.